వంద గజాలు లక్ష రూపాయలు మాత్రమే. వంద గజాల ప్లాట్ని లక్ష రూపాయలకి ఇవ్వడానికి ముందుకొచ్చింది మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీం. సో ఇప్పటి వరకు అనేక వెంచర్ని గత పది సంవత్సరాలుగా ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా తక్కువ రేట్లో ఓపెన్ ప్లాట్స్ని అందిస్తున్న మా కంపెనీ రీసెంట్గా ఒక ఇరవై ఎకరాల మెగా ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో కూడా మనం గజం కేవలం వెయ్యి రూపాయలకు మాత్రమే ఇస్తున్నాము. అంటే వంద గజాల ప్లాటు లక్ష రూపాయలకి ఇస్తున్నామండి. సో మీ దగ్గర డబ్బులుంటే ఈరోజు గజం వెయ్యి రూపాయలకి అందుబాటులో ఉన్నప్పుడు కొనండి. మీకున్నంతలో వంద గజాలు, రెండు వందల గజాలు, మూడు వందల గజాలు కొనండి. భవిష్యత్తులో ఖచ్చితంగా రేట్లు పెరిగే అవకాశం ఉంది. మీ సంపాదన సంపదగా మారే అవకాశం ఉంది. ఒకవేళ ఇప్పుడు నేను ఇస్తున్న వెయ్యి రూపాయలకు కూడా కొనటానికి ఆలోచిస్తే ఒక రెండు సంవత్సరాల తర్వాత నేను అదే ప్లాట్ని వెయ్యి రూపాయలకి ఇస్తానో లేదో ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా ఇవ్వను, ఎందుకంటే రేటు పెరుగుతుంది కాబట్టి. మీలో ప్రతి ఒక్కరికి తెలుసు భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేటు పెరుగుతుంది అని. కానీ చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, సో మా దగ్గర ఉన్న డబ్బులకి ల్యాండ్ వస్తుందా రాదా అనేది. ఈరోజు ఒక ఐఫోన్ రేటుకి అంటే లక్ష రూపాయలకి వంద గజాల ప్లాట్ ఇస్తున్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇరవై ఎకరాల్లో మేము కనుక కమర్షియల్గా కనుక లేఅవుట్ కనుక గీస్తే సుమారుగా ఆరు వందల ప్లాట్లు వస్తాయి. కానీ నేను ఒక సదుద్దేశంతో మార్కెట్లో ప్రతి ఒక్క ఒక్కడికి అంతే సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ని ఏ విధంగా అయితే డెవలప్ చేస్తారో ఆ విధంగా ఈ ప్రాజెక్ట్ని ఫుల్ డెవలప్మెంట్స్తో లాంచ్ చేస్తున్నామండి. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసేపాటికి మీకు అతి దగ్గరలో ఉంటుంది. అంటే ఇక్కడ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు చాలామంది ఆలోచించేది ఏంటి అని అంటే మా ఊరికి దగ్గర ఉండాలనుకుంటారు, మా ప్రాంతానికి దగ్గర ఉండాలనుకుంటారు, లేదా వాళ్ళు ఉండే దగ్గర ఉండాలని అనుకుంటారు. సో మీరు ఉండే దగ్గర గజం లక్ష రూపాయలు, వంద గజాల ప్లాట్ లక్ష రూపాయలకి వస్తే ఖచ్చితంగా కొనుక్కోండి సార్, అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మీరు ఉండే దగ్గర వంద గజాలు లక్ష రూపాయలకి రాదు అని మీరు నమ్మితే వంద గజాల ప్లాట్ లక్ష రూపాయలకి ఎక్కడ వస్తుంది అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. రేటు పెరిగిన తర్వాత అమ్ముకోండి, మీరు పెట్టిన డబ్బులకి డబుల్ వస్తుంది, లేదా త్రిబుల్ వస్తుంది, నాలుగు రెట్లు ఐదు రెట్లు పెరిగే అవకాశం ఉంది. సో చాలామంది పెద్దలు చెప్తారు, మన దగ్గర ఉన్న డబ్బులకి ఎక్కడ భూమి వస్తే అక్కడ కొనుక్కోండి, రేటు పెరిగిన తర్వాత అమ్ముకోండి. కాకపోతే కొనేటప్పుడు ఆ ఏరియా పెరగడానికి, రేట్లు పెరగడానికి ఏ విధమైన అవకాశం ఉంది, ఎటువంటి డెవలప్మెంట్స్ అక్కడ వస్తాయంటే రేట్లు పెరగడానికి, వాల్యూ పెరగడానికి అవకాశం ఉన్న చోట పెట్టుబడి పెట్టమని చెప్తా ఉంటారు పెద్దలు. సో ఆ ఉద్దేశంతోనే ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాం మనం. ఈ ప్రాజెక్టు ఇరవై ఎకరాల్లో రాబోతుందండి. ఈ ప్రాజెక్ట్కి ఫుల్ డెవలప్మెంట్స్ చేయడం జరిగింది. Entrance mega arch, entrance gate, watchman ఉండటానికి వాచ్మెన్ ఫ్యామిలీ, కస్టమర్స్ ఎవరైనా వెళ్ళినప్పుడు స్టే చేయడానికి గెస్ట్ హౌస్ కూడా అక్కడ డబుల్ బెడ్రూమ్ గెస్ట్ హౌస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వెంచర్ చుట్టూ దగ్గర ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. బోర్లు మూడు బోర్లు ఉన్నాయండి. మూడు బోర్లకి ఎలక్ట్రిసిటీ లైన్స్ ఉన్నాయి. ఎలక్ట్రిసిటీతో మాత్రమే కాకుండా సోలార్ ప్యానల్స్ ఉన్నాయి. రెండు సోలార్ ప్యానల్స్తో విత్ డ్రిప్ ఇరిగేషన్తో ఫుల్ వాటర్ ఫెసిలిటీతో హండ్రెడ్ పర్సెంట్ రెడ్ సాయిల్తో బంగారం లాంటి నేలలో ఎర్రచందనము, శ్రీగంధము, మహాగని, అవకాడో, తర్వాత కొబ్బరి, మామిడి ఇలాంటి పంటల్ని ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితం మేము వేసి పెంచడం జరిగింది. సో ఇప్పుడు ఆల్రెడీ పెరుగుతున్నాయి. ఇప్పుడు మొక్కలేస్తాం పెరుగుతాయని కాదు. ఈ వెంచర్లో మనం ఇవ్వబోయే డెవలప్మెంట్స్ ఏంటంటే ముప్పై అడుగులు రోడ్లు తీయబోతున్నాం అండి. మొత్తం కూడా ముప్పై అడుగులు రోడ్లు తీస్తూ వంద గజాల ప్లాట్ని డెవలప్ చేయడం జరిగింది. ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఆరు కొలతలతో వంద గజాల ప్లాట్ డెవలప్ చేయడం జరిగింది. వంద గజాల ప్లాట్ని లక్ష రూపాయలకి ఇస్తున్నాము. గుడ్ ఈవినింగ్ అండి. వంద గజాల ప్లాట్ లక్ష రూపాయలకి ఇస్తామని చెప్పి మనం అనౌన్స్ చేసిన తర్వాత చాలామంది ఆసక్తిగా, ఇంట్రెస్ట్గా మన గ్రూప్లో జాయిన్ అవ్వడం జరిగింది. కొంతమంది అడ్వాన్స్గా కూడా ప్లాట్లు బుక్ చేసుకోవడం జరిగింది. అడ్వాన్స్గా ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి లేఅవుట్ రిలీజ్ చేస్తామని చెప్పాం. బిఫోర్ లేఅవుట్ రిలీజ్ చేసే ముందు అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి, ఒక ప్రాజెక్ట్లో ఒక ల్యాండ్లో ఒక ల్యాండ్ కొనేటప్పుడు ఎలాంటి డాక్యుమెంట్స్ చూడాలి, ఏ విధంగా వెరిఫై చేయాలి, మా అంటే మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీము ఒక ప్రాజెక్ట్ని ప్రమోట్ చేసేటప్పుడు ఎంత పర్ఫెక్ట్గా, ఎంత నిబద్ధతతో, ఎంత లీగల్గా, ఎంత జెన్యున్గా ప్రాపర్టీ అందిస్తామనేది కొత్త వారైన మీ అందరికీ కూడా ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నానండి. జనరల్గా ఒక ప్రాజెక్ట్ అంటే ఒక ఒక ల్యాండ్ కొనేటప్పుడు ఏంటంటే ఆ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంటేషన్ వెరిఫై చేయాలి. డాక్యుమెంటేషన్ అని అంటే సో ఆ ల్యాండ్కి ఓనర్ ఎవరు, సో ఆ ఓనర్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఓనర్కి ఆ ల్యాండ్ ఎలా వచ్చింది, అతనికి ఎలా వచ్చింది, అతనికి ఎలా వచ్చిందని ఒక అప్ టు ఒక థర్టీ ఇయర్స్ వరకు లింక్ అనేది మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఈ థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ ఎక్కడ వస్తుందంటే ఈసీలో వస్తుంది. ఈసీ అంటే ఏంటంటే ఎన్కాంఫరెన్స్ సర్టిఫికేట్. ఈ సర్టిఫికేట్ కనుక మనం తీసుకున్నామంటే ఒక ఊరికి సంబంధించి ఆ ఊర్లో ఏదైతే ఒక సర్వే నెంబర్ ఉందో ఆ సర్వే నెంబర్కి సంబంధించి ఈసీ కనుక తీస్తే ఆ ఈసీలో మనకున్న ల్యాండ్ ఎక్కడైతే ఉందో ఆ ల్యాండ్కి సంబంధించిన ఆ సర్వే నెంబర్లో ఆ పొలం ఏదైతే ఉందో ఆ ల్యాండ్ ఏదైతే ఉందో అది ఎవరు కొన్నారు, అది ఇంతకుముందు ఎవరు, వీరికి ఎవరు అమ్మారు, వారికి ఎవరు అమ్మారు, వారికి ఎవరు అమ్మారు అనేది డీటెయిల్స్ ఉంటుంది. దట్టు ఏంటంటే మనకు తెలియకుండా కనుక ఈ ప్రాపర్టీ మీద ఉన్న లోన్స్ ఉంటే కూడా, చాలామంది అగ్రికల్చర్ ల్యాండ్స్ మీద లోన్స్ తీసుకుంటూ ఉంటారు. సో క్రాప్ లోన్స్ ఉంటాయి, అవి బయటికి కనపడవు, మనకి ఎవరు చెప్పరు, ఓనర్ దాస్తే మనకు తెలియదు. సో అలా ఈసీ తీసుకున్నప్పుడు కనుక మనకు చాలా క్లారిటీగా ఆ డాక్యుమెంట్ గురించి, ఆ ల్యాండ్ గురించి తెలుస్తుంది. రెండోది, మనం కొనే ల్యాండ్ అసలు ఒరిజినల్గా ఆ సర్వే నెంబర్లో ఉందా లేదా. సో ఈ విషయాన్ని అయితే నేను ఖచ్చితంగా గట్టిగా చెప్తానండి. మేము ఈ విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటాము. మీలో చాలామంది ఇతర ఇతర ఫామ్ ల్యాండ్స్లో కానీ ఇతర ఇతర ల్యాండ్స్లో కొన్నప్పుడు కూడా ఎవరు కూడా ఇప్పుడు నేను చూపించే డాక్యుమెంట్ అనేది మీకు ఇవ్వరండి. సో ఎక్కడైతే ఇప్పుడు సపోజ్ లో ఏదైనా కంపెనీ దగ్గర ప్లాట్ కొనాలి అని అంటే ఏదైనా ఫామ్ ల్యాండ్లో కొనాలన్నా, ఐదర్ ఓపెన్ ప్లాట్లో కొనాలన్నా ఒక్క ఈ డాక్యుమెంట్ మాత్రం ఎవరు చూపించరండి. ఈ డాక్యుమెంట్ ఎవరు మీకు ఆల్రెడీ అనుభవం ఉంటుంది, ఎవరైనా ట్రై చేయండి. వంద మందిని కనుక కలిస్తే, వంద ప్రాజెక్టులు కనుక మనం ఎంక్వైరీ చేస్తే ఒకళ్ళు ఇద్దరు చాలా రేర్గా ఇస్తారు ఈ డాక్యుమెంట్. ఎందుకనంటే ఈ డాక్యుమెంట్ అనేది ఎఫ్ఎంబిలో కూర్చోబెడతారు. ఎఫ్ఎంబి అంటే ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అండి. ఆ గ్రామ పట్టానికి సంబంధించి ఆ గ్రామంలో ఎంత ల్యాండ్ ఉంది, ఏ ఏ ల్యాండ్లో ఎంతెంత భూమి ఉంది, ఆ భూమిలో ఏం పండుతుంది, అది ఏ నేలలు ఏంటి అనేది ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అనేసి ఒక విఆర్ఓ గారి దగ్గర ఉంటుంది. ఆ బుక్లో ఆ లా ఆ ఊరికి సంబంధించిన చరిత్ర అంతా ఆ ఊరు ఆ బుక్లో ఉంటుంది. సో దాని ప్రకారము మనకి ఇప్పుడు సపోజు ఇది మనం ఇరవై ఎకరాలలో డెవలప్ చేసిన లేఅవుట్. ఇరవై ఎకరాలు మనం డెవలప్ చేస్తే మనం ఈ విధంగా తీసుకొచ్చాము, ఇన్ని ప్లాట్లు వచ్చినాయి. జనరల్గా ఏ ప్రాజెక్ట్ కైనా ఏ కంపెనీ వారైనా ఇదే లేఅవుట్ చూపించి ప్లాట్ బుక్ చేసుకోమంటారు. సో ఏ ప్లాట్ కావాలో ఆ ప్లాట్ బుక్ చేసుకోమంటారు, దాని ప్రకారం రిజిస్ట్రేషన్ చేస్తారు. కానీ మనం చేసిన ప్రయత్నం ఏంటి అంటే మనం లేఅవుట్ కొన్ని రోజుల పాటు లేట్ చేయడానికి కారణం ఏంటంటే, సో ఇది స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం తీసుకున్న ల్యాండ్ ఏదైతే ఉందో, మనం తీసుకున్న ల్యాండ్ ఇది పొజిషన్ అండి. ఈ ల్యాండ్లో ఎవరెవరు ఓనర్స్ ఉన్నారు. సో ఇక్కడ ఇందులో రమాదేవి గారు ఓనర్ ఉన్నారు, వెంకాయమ్మ గారు ఉన్నారు, వాసుదేవరావు గారు ఉన్నారు, రమాదేవి గారు ఉన్నారు, వెంకాయమ్మ గారు ఉన్నారు, రమాదేవి గారు ఉన్నారు, వెంకాయమ్మ గారు ఉన్నారు, రామకృష్ణ గారు ఉన్నారు, రమాదేవి గారు ఉన్నారు, వెంకాయమ్మ గారు ఉన్నారు. సో మేము ఈ ల్యాండ్ పర్చేస్ చేస్తున్నప్పుడు మనం తీసుకున్న ఇరవై ఎకరాల్లో ల్యాండ్ ఓనర్స్ వీరు అని మనం కన్ఫర్మేషన్ చేసుకోవడం జరిగింది. సో ఎవరెవరికి ఎంత ల్యాండ్ ఉంది, అది ఏ ఏ సర్వే నెంబర్లో ఉందో కూడా ఒకసారి చూద్దాం. సో ఇక్కడికి వచ్చేపాటికి మనం ఏదైతే ల్యాండ్ తీసుకున్నామో ఇందులో సర్వే నెంబర్ రెండు వందల పద్దెనిమిది బార్ ఒకటిలో రమాదేవి గారు ఉన్నారు. వీరి పేరు మీద మూడు ఎకరాల యాభై ఏడు సెంట్లు ఉంది. సో ఆ తర్వాత రెండు వందల పద్దెనిమిది సర్వే నెంబర్లో బార్ వన్లో, ఈ బార్ వన్ అని ఎందుకు వస్తుందంటే దీన్ని సబ్ డివిజన్ అంటారండి. ఒక పది ఎకరాల ల్యాండ్ని ఒక ఇద్దరు కనుక కొనుక్కుంటే ఆ పది ఎకరాలకు సంబంధించి ఒక పది అనే కనుక సర్వే నెంబర్ ఉంటే ఈ పది అనే సర్వే నెంబర్లో ఉన్న పది ఎకరాలని విడగొడితే సబ్ డివిజన్ అంటారు దాన్ని. సో అలాగే ఐదు ఎకరాలు ఒకరు కొనుక్కున్నారు, ఐదు ఎకరాలు ఒకరు కొనుక్కున్నారు. ఐదు ఎకరాలు ఫస్ట్ కొనుక్కున్న ఆయనకి ఏమో సర్వే నెంబర్ పది వస్తుంది, రెండో వారికి ఏమో పది బార్ వన్ అని కానీ పది బార్ టూ ఏ అని కానీ వస్తుంది. సో దాన్ని సబ్ డివిజన్ అంటారు. అంటే ఇక్కడ ఆల్రెడీ ముందు కొనుక్కున్న వాళ్ళ దగ్గర నుంచి వీరు కొనుక్కున్నారు, వీరికి సబ్ డివిజన్ అయింది. రెండు వందల పద్దెనిమిది బార్ వన్లో మూడు ఎకరాల యాభై యాభై ఏడు సెంట్లు రమాదేవి గారి పేరు మీద, ఇందులో వచ్చేపాటికి మూడు ఎకరాల యాభై ఏడు సెంట్లు రమా వెంకయ్యమ్మ గారి పేరు మీద ఉంది. సో ఆ తర్వాత వాసుదేవ్ గారు గారి పేరు మీద రెండు వందల పద్దెనిమిది బార్ టూ అండి ఇది. సో రెండు వందల పద్దెనిమిదిలో ఉన్న ల్యాండ్లో సబ్ డివిజన్స్ అవుతా వచ్చినాయి. సో రెండు వందల పద్దెనిమిది బార్ టూలో రెండు ఎకరాల ముప్పై సెంట్లు వాసుదేవరావు గారి పేరు మీద ఉంది. సో ఆ తర్వాత రమాదేవి గారి పేరు మీద రెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు బార్ టూలో సారీ రెండు ఎకరాల రెండు వందల పద్దెనిమిది బార్ టూలో ఎకరం ముప్పై ఐదు సెంట్లు ఉంది. సో అలా అలాగే వెంకయ్యమ్మ గారి పేరు మీద రెండు రెండు వందల పద్దెనిమిది బార్ టూ సర్వే నెంబర్లో మూడు ఎకరాల యాభై ఏడు సెంట్లు ఉంది. సో ఆ విధంగా మనకి టోటల్గా ల్యాండ్ అనేది ఉండటం జరిగింది. ఇక్కడ వెంకయ్యమ్మ గారి పేరు మీద ఎకరా ఇరవై సెంట్లు, ఇక్కడ రమాదేవి గారి పేరు మీద ఎకరం ముప్పై ఐదు సెంట్లు, ఇక్కడ రామకృష్ణ గారి పేరు మీద రెండు ఎకరాలు, ఇక్కడ వెంకయ్యమ్మ గారి పేరు మీద ఎకరం ముప్పై రెండు. సో ఈ విధంగా మనం క్లారిటీ తీసుకోవడం జరిగింది. అసలు ఈ ల్యాండ్ ఓనర్స్ ఎవరు, వాళ్ళ పేరు మీద ఎంత ల్యాండ్ ఉంది, అది ఏ సర్వే నెంబర్లో ఉందనేది సెకండ్ పార్ట్. అంటే మనం చేస్తున్న లేఅవుట్లో ఇంత క్లియర్గా ఉంటుంది. సో ఆ నెక్స్ట్ ఏం జరిగింది అని అంటే, సో మీకు అదే చెప్తున్నాను కదా, మనం ఇక్కడ ఓనర్స్ పేరు మీద ఇది ఈ రెడ్ కలర్, ఈ రెడ్ కలర్, ఈ రెడ్ కలర్, ఈ రెడ్ కలర్ ఓనర్ ఒకరండి. సో ఈ గ్రీన్ కలర్, ఈ గ్రీన్ కలర్, ఈ గ్రీన్ కలర్ ఓనర్ ఒకరు. అలాగే మనం దీన్ని సబ్ డివిజన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఫైనల్గా అసలు నేను చెప్తున్న డాక్యుమెంట్ ఇదేనండి. ఈ డాక్యుమెంట్ ఎవరు ఇవ్వరు, మీరు ట్రై చేసి చూడండి, ఎవరు నన్ను అడిగి చూడండి, ఏ వెంచర్లో అయినా ఏదైనా ఫామ్ ల్యాండ్లో అయినా సరే ఇలాంటి డాక్యుమెంట్ అడిగి చూడండి, అది సహజంగా ఎవరు ఇవ్వరు. ఎక్కడో ఒకడ ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చిన్న ములుకులో ఏవో ఉంటాయి. సో అందుకని ఎవరు డేట్ చేయరు. మనం ఏ ప్రాజెక్ట్ చేసినా సరే ఇప్పటి వరకు నేను అమ్మిన ప్రతి ప్రాజెక్ట్లో కూడా ఎఫ్ఎంబి స్కెచ్లో ఏదైతే ఫీల్డ్ మెజర్మెంట్ స్కెచ్లో ఈ లేఅవుట్ని కూర్చోబెట్టి ఏ సర్వే నెంబర్లో ఏ ప్లాట్ వచ్చింది, ఆ ప్లాట్లో ఓనర్ ఎవరు, సో ప్రతిది కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి వెంచర్లో నేను ఇంత పర్ఫెక్ట్గా ఇంత క్లారిటీగా ఉంటేనే నా ప్రాజెక్ట్ని కానీ ఆ ల్యాండ్ని కానీ టేక్ ఓవర్ చేయడం మనం చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మన ప్రాజెక్ట్కి వచ్చేపాటికి మన ఇరవై ఎకరాల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ఇరవై ఎకరాల ప్రాజెక్ట్లో మీకు చూడండి, ఏదైతే సబ్ డివిజన్ అయిన తర్వాత ఈ పేరు మీద సర్వే నెంబర్ పద్దెనిమిది బార్ ఒకటి రమాదేవి గారి పేరు మీద ఉన్న మూడు ఎకరాల యాభై ఏడు సెంట్లు ఏ ప్లాట్స్ వచ్చినాయి సో అనేది మనం క్లా క్లియర్గా చూపిస్తాము. అంటే ఈ సర్వే నెంబర్లో మనం ఖచ్చితంగా ఉన్నాము, మనకి ఇక్కడ రోడ్డు వచ్చింది, మనకి రోడ్డు హక్కులతో పాటు ఈ ప్లాట్ వస్తుంది అనేది చాలా క్లియర్గా ఉంటుంది. సో ఆ తర్వాత వెంకాయమ్మ గారి పేరు మీద రెండు వందల పద్దెనిమిది బార్ వన్లో ఉన్న మూడు మూడు ఎకరాల యాభై ఏడు సెంట్లో ఏ ప్లాట్లు వచ్చినాయి సో అనేది క్లియర్గా, అంటే మీకు లింక్ డాక్యుమెంట్ ఇచ్చేటప్పుడు ఇది రిజిస్ట్రేషన్ చేసేది మాత్రం మేమే. సో ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో, రైతులు ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద నుంచి మనం రిజిస్ట్రేషన్ చేసుకొని మేమే మీ కస్టమర్లకు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. రైతులతో చేయించే పరిస్థితి ఉండదు. సో మనం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఏంటంటే ఈ ప్లాట్కి సంబంధించి మీకు ఏ డాక్యుమెంట్ ఇస్తున్నాము, ఏ లింక్ డాక్యుమెంట్ ఇస్తున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మీకు కూడా తెలుసుకోవాలి, ఈ సర్వే నెంబర్లో ఈ టోటల్ ఇరవై ఎకరాల్లో నేను ఎక్కడ కొనుక్కుంటున్నాను, నా ప్లాట్ ఏ సర్వే నెంబర్లో ఉంది, నా ప్లాట్ లింక్ డాక్యుమెంట్లో నా ముందు ఓనర్ ఎవరు, ఇప్పుడు ఓనర్ ఎవరు అనేది ప్రతిదీ కూడా ఒక అవగాహన ఖచ్చితంగా ఉండాలండి. సో అలా అవగాహన లేకపోయేపాటికి చాలామంది ఈ రోడ్లకు ఉన్న ల్యాండ్లు కూడా రిజిస్ట్రేషన్ చేసేయటము, లేదంటే కనుక పక్కనున్న అసైన్ ల్యాండ్స్ని కలిపి రిజిస్ట్రేషన్ చేసేయటం. ఎందుకంటే ప్లాట్ మనకు తెలుస్తుంది, బట్ ఒరిజినల్గా డాక్యుమెంట్ పరంగా లీగాలిటీగా దానికి హక్కుదారులు మనం అవుతామా లేదా అనేది భవిష్యత్తులో అది ఎన్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్. సో ఇక అపార్ట్ ఫ్రమ్ మన మన సైట్కి వచ్చేద్దామండి. మన సైట్కి వచ్చేపాటికి సో ఇది మీకు ఎఫ్ఎంబి లేఅవుట్, ఎఫ్ఎంబి ప్లాన్ ప్రకారం మీకు లేఅవుట్ని కూర్చోబెట్టడం జరిగింది. ఇది కూర్చుంటేనే, ఇది పర్ఫెక్ట్గా కూర్చుంటేనే అది layout hundred percent clear. So నేను ఇది ఓవరాల్గా ఇది ఇరవై ఎకరాలకు సంబంధించిన లింక్ డాక్యుమెంట్ అండి. సో టోటల్గా ఇప్పుడు మీకు ఏదైతే సర్వే నెంబర్లు చెప్తున్నానో టోటల్గా దానికి సంబంధించి ఇరవై ఆరు లింకులు ఉన్నాయండి. టోటల్గా దీనికి ఇరవై ఆరు లింకులు ఉన్నాయి. అంత పర్ఫెక్ట్ డాక్యుమెంట్. ఏ లాయర్ కన్నా చూపించండి, ఏ చిన్న పాయింట్లు ఇక్కడ ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే ఖచ్చితంగా నేను ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మనం చూసి క్లారిటీ తీసుకొని ప్రతిదీ కూడా ఫీల్డ్ మ్యాప్ మీద చెక్ చేసుకొని మనం లైవ్లో చెక్ చేసుకొని ఒక్క పాయింట్ మిస్ అయినా సరే మన సర్వేను మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి చేయించడం జరిగింది. సో మన సైట్కి వచ్చేపాటికి ఇప్పుడు ఈ వీడియో తర్వాత ఒక చిన్న వీడియో మీకు గూగుల్ మ్యాప్కు సంబంధించిన వీడియో పంపిస్తాను. సో ఆ వీడియోలో ఏంటంటే సైట్ ఎక్కడ ఉంది, దాని లొకేషన్ ఏంటనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇక మన సైట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నా ఇరవై ఎకరాల మెగా ప్రాజెక్టు వంద గజాలు లక్ష రూపాయల ప్రాజెక్టుకి సో రూట్ మ్యాప్ గురించి మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో రూట్ మ్యాప్లో వచ్చేప్పటికి విజయవాడ నుంచి ఎవరైతే బయలుదేరుతున్నారో సో విజయవాడ నుంచి వయా మంగళగిరి, గుంటూరు, గుంటూరు మీదుగా మనకి చిలకలూరుపేట, సో అలాగా మన గుంటూరు నుంచి ఏదైతే నేషనల్ హైవే ఉందో హైవే మీదుగా మన చెన్నై వెళ్ళే హైవే మీదుగా చిలకలూరుపేట మీద నుంచి మేదరమెట్ల వరకు రావాల్సి ఉంటుంది సార్. మేదరమెట్ల ఈ హైవే నుంచి మేదరమెట్ల నుంచి పొదిలి అద్దంకి రోడ్డు అంటారు దీన్ని. సో ఈ మేదరమెట్ల నుంచి అద్దంకి, అద్దంకి టు మనకి దర్శి వెళ్ళే రోడ్డు ఇది. సో అద్దంకి నుంచి మనం ఇలాగా దర్శి వస్తాం. ఈ మధ్యలో ముండ్లమూరు అవి ఉంటాయి, దర్శి వస్తాం. సో దర్శి వచ్చిన తర్వాత దర్శి నుంచి కనుక మనకి వినుకొండ వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఈ దర్శి టౌన్ నుంచి వినుకొండ ఇలా వెళ్తుంది సార్. సో ఈ పైన కనిపించేది ఏదైతే ఉందో, ఈ పైన కనిపిస్తుంది ఏదైతే ఉందో, నేను జెండా పెట్టింది ఏదైతే ఉందో, సో ఇది ఈ దర్శి నుంచి వినుకొండ వెళ్ళే రోడ్డు, అది కూడా హైవే ఉంటుంది, రోడ్డు ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఈ రోడ్డుని కురిచేడు రోడ్డు అంటారు. ఈ మధ్యలో కురిచేడు ఉంటుంది ఇది. సో ఈ మధ్యలో మనకి కురిచేడు ఉంటుంది. సో ఈ కురిచేడు రోడ్డు అంటారన్నమాట. ఈ దర్శి నుంచి ఏదైతే హైవే వెళ్తున్నామో హైవే ఫేసింగ్లో దర్శి నుంచి కేవలం పది కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకి చలివేంద్రం అని ఒక ఊరు వస్తుందండి. చలివేంద్రం అనే ఒక ఊరు వస్తుంది. సో జనరల్గా మన సైట్కి రెండు మార్గాల్లో వెళ్ళొచ్చు. ఈ చలివేంద్రం రోడ్డు ఏదైతే ఉందో ఇది మొత్తం తారు రోడ్డు అండి. సో ఈ తారు రోడ్లోంచి ఇలా వస్తే మన సైటు ఉన్నది లొకేషన్ వచ్చేప్పటికి తానం చింతల. ఈ ఊర్లో తానం చింతల్లో మన సైట్ ఉంది. అయితే మన ఊరు దాకా వెళ్ళాల్సిన పని లేదు. సో ఇక్కడ ఏదైతే వై జంక్షన్ చూపిస్తుందో, ఇక్కడ ఏదైతే వై జంక్షన్ చూపిస్తుందో ఈ వై జంక్షన్ నుంచి మనం సైట్లోకి వెళ్తాం. ఈ రోడ్లో నుంచి ఇలా వెళ్తే కనుక, సో ఈ రోడ్లోంచి ఇలా వెళ్తే కనుక మనకి మన సైట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ సైట్ రోడ్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా నలభై అడుగుల రోడ్డు అండి. సో ఇది మనకి ఏదైతే కనిపిస్తుందో ఈ రోడ్డు మొత్తం కూడా నలభై అడుగుల రోడ్డు. ఈ నలభై అడుగుల రోడ్లు ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక మనకి ఈ సైట్లో మ్యాపింగ్ ప్రకారం అయితే ఒకటే రోడ్డు చూపిస్తుంది. ఇది గేట్ అండి. సో మీరు ఇక్కడ మీకు ఇచ్చిన లొకేషన్లో కనుక మీరు ఏదైతే జూమ్ చేసి చూసుకుంటారో చూసుకుంటే ఇక్కడ గేట్ Propertyexpert ప్రాజెక్ట్ అన్న దగ్గర గేట్ ఉంది. సో దానికి తోడు ఇక్కడ ఏదైతే వేప చెట్టు ఉందో ఈ వేప చెట్టు దగ్గర ఒకటి గేట్ ఉందండి, చిన్న గేట్. సో మనం ఇప్పుడు ఇచ్చిన లేఅవుట్లో రెండు రోడ్లు ఇవ్వడం జరిగింది. సో అదొక ముప్పై అడుగుల రోడ్డు, ఈ వేప చెట్టు నుంచి స్ట్రైట్గా ముప్పై అడుగుల రోడ్డు వస్తుంది. ఈ కనిపించేది గెస్ట్ హౌస్ అండి. ఏదైతే మనం కస్టమర్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఉండడానికి వాడికి ఈ గెస్ట్ హౌస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పక్కన కనిపిస్తుంది వాచ్మెన్ గారు ఉండడానికి ఏర్పాటు చేసిన రూమ్ అండి. వాచ్మెన్ ఫ్యామిలీ వాళ్ళు ఉండడానికి ఏర్పాటు చేసిన రూమ్ ఇది. సో ఇది ఆల్రెడీ అక్కడ సెటప్ అయిపోయింది. సో ఈ రోడ్లో కొంచెం ఎదరకు వస్తే కనుక ఇక్కడ మనం ఏర్పాటు చేసింది వాటర్ పాయింట్ అండి ఇది. సో ఏదైతే మనం వాటర్ స్టోరేజ్ కింద వాళ్ళు ఏర్పాటు చేసారో వాటర్ పాయింట్, దాని పక్కనే మీకు సోలార్ ప్యానల్స్ కూడా కనిపిస్తున్నాయి.
సో అదేవిధంగా ఏంటంటే మీకు ఎక్కడికక్కడ ప్రతిదీ కూడా మనం మార్కింగ్ చేయడం జరిగింది. మీకు ఏదైతే ఇప్పుడు మేము లేఅవుట్లు ఇచ్చామో ఈ లేఅవుట్ని యాజ్ it ఈస్గా మనం జీపీ మనం ట్యాగ్ చేయడం జరిగింది. టోటల్ లేఅవుట్ మొత్తం మీకు ఇక్కడ గూగుల్ మ్యాప్లోనే కనిపిస్తుంది. నేను హద్దుల్ని మాత్రం సో అలా మార్క్ చేసాము, Propertyexperts ప్రాజెక్ట్ అని చెప్పి మనం మార్క్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఇది. సో గుంటూరు నుంచి ఎంత దూరం వస్తుంది, లేదంటే విజయవాడ నుంచి ఎంత దూరం వస్తుంది, లేదు దర్శి నుంచి ఎంత దూరం వస్తుంది అనేది కనుక సో మీకు ఈ గూగుల్ మ్యాప్ను కనుక ఫాలో అయినట్లయితే, మీకు ఆ లింక్ను ఫాలో అయినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో నేను ఇప్పుడు మీకు చాలాసార్లు చెప్తున్నానండి, ఇక్కడికి మనకి ఏదైతే దొనకొండ ఏరియా ఏదైతే ఉందో దొనకొండకు మనం చాలా దగ్గర ఉంటామని చెప్తున్నాం కదా. సో ఆ ఏరియాని, దొనకొండ ఎయిర్పోర్ట్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి సార్, ఏదైతే దొనకొండ అంటున్నామో ఇది దొనకొండ అండి. సో దొనకొండ ఎయిర్పోర్ట్ ఇది. సో అప్పుడు బ్రిటిష్ కాలం నాటి వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఎయిర్పోర్ట్ అది. స్టిల్ ఇప్పటికీ అలాగే ఉంది. సో దీన్ని డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్యలో ఈ మధ్యలో ఏదైతే ఇప్పుడు మన సైట్కి ఈ మధ్యలో మిడ్ బిట్వీన్ ఏదైతే ఉందో, ల్యాండ్ ఏదైతే ఉందో, ఈ ల్యాండ్ అంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్న ఏరియా అండి ఇది. సో గవర్నమెంట్ ల్యాండ్స్ ఈ ఏరియాలో చాలా ఎక్కువ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ. సో ఆ విధంగా చూస్తే ఏంటంటే డెవలప్మెంట్ అవ్వడానికి, డెవలప్మెంట్ కారిడార్కి చాలా దగ్గరలో ఉంది. ఇక్కడ చూడండి, సో ఒక్కసారి చూస్తే దర్శి నుంచి పది కిలోమీటర్లు, కురిచేడు రోడ్డు, వినుకొండ నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. పొదిలికి దగ్గర, దొనకొండకి చాలా దగ్గర, ఈ బిట్వీన్ అండి. సో ఏదైతే ఈ ఈ బిట్వీన్ గ్యాప్ ఏదైతే ఉందో ఈ బిట్వీన్ గ్యాప్లోనే మనకి దొనకొండ ఎయిర్పోర్ట్ అనేది రావడం జరుగుతుంది. గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. ఏ డెవలప్మెంట్ జరిగినా చాలా అద్భుతంగా జరిగే అవకాశం ఉంది ఇక్కడ. సో అది ఇటు దర్శి కానీ నూజెండ్ల కానీ, ఈ నూజెండ్ల అనేది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి సార్. ఈ నూజెండ్ల మీద కానీ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే వెళ్తుంది. గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఏదైతే అమరావతి టు బెంగళూరు ఏదైతే చేస్తున్నారో గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే, అది ఈ నూజెండ్ల అనే పాయింట్ దగ్గర జంక్షన్ అండి. సో రేపు పొద్దున ఇన్ ఫ్యూచర్లో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత ఈ జంక్షన్ కనుక మన కనెక్టివిటీ వస్తే కనుక మనం అమరావతి రాజధానికి వెళ్ళటానికి కూడా చాలా దగ్గర అవుతుంది నేషనల్ హైవేస్. ఇది చూడండి, అన్ని విధాలుగా కూడా రోడ్డు కనెక్టివిటీ ఉంది. ఆ తర్వాత రైలు కనెక్టివిటీ, గుంటూరు నుంచి వచ్చే ప్రతి బండి కూడా ఇటు వెళ్తుంది. రీసెంట్గా మనకి నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ కూడా మనకి ఇక్కడ నుంచి వేయటం జరిగింది. సో ఈ వినుకొండ అనే ఏరియాకి, సో ఈ దొ ఈ వినుకొండ దొనకొండ అనే ఏరియాకి జస్ట్ ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరంలోనే ఎయిర్పోర్ట్ ఉంటుంది, సారీ బీచ్ ఉంది, అంటే సముద్ర మార్గం ఉంది, రామాయపట్నం పోర్ట్ వస్తుంది. సో రామాయపట్నం పోర్టుతో పాటు పోర్టు అంటే జల మార్గం ఉంది, రోడ్డు మార్గం ఉంది, రైలు మార్గం ఉంది, ఎట్ the same time వాయు మార్గం కూడా మన దొనకొండ ఏరియాలో ఏదైతే ఎయిర్పోర్ట్ ఉందో దాన్ని డెవలప్ చేయడం వల్ల అది కూడా అవకాశం ఉంది. సో ఇటువంటి ఏరియాలో ఇంత డెవలప్మెంట్కి అన్ని విధాలుగా దగ్గర ఉన్న ఏరియాలో మనం వంద గజాల ప్లాట్ లక్ష రూపాయలకి ఇస్తున్నాము. ఏదైతే గూగుల్ మ్యాప్ ప్రకారం నేను లేఅవుట్ మీకు అంటే లొకేషన్ పరంగా మీకు ఎలా అయితే చెప్పానో ఆ లొకేషన్ అండి. సో ఏదైతే ఇలా చలివేంద్రం ఎక్కడైతే ఉందో ఈ చలివేంద్రం ఈ కురిచేడు రోడ్ అనుకోండి సార్, ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఈ కురిచేడు రోడ్లో ఇక్కడ మన చలివేంద్రం, ఈ కురిచేడు రోడ్లో నుంచి ఈ చలివేంద్రం మీదుగా మనం సైట్లోకి వస్తాము. ఏదైతే మీకు లొకేషన్ అలా చెప్పాను ఇలా ఇలా తిరుక్కుంటూ ఇలా వస్తాము. ఇక్కడ వచ్చేపాటికి ఈ లొకేషన్లో మీకు తానం చింతల ఊరి పేరు తానం చింతల. ఈ తానం చింతల ఊరు ఇక్కడ ఉంటుంది. ఈ ఊర్లోంచి మనం ఇలా వస్తాము. ఈ రోడ్ ఏదైతే ఉందో ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది నలభై అడుగుల డొంక అండి. సో నలభై అడుగుల రోడ్డు ఇది. ఈ నలభై అడుగుల రోడ్డు మనం తానం చింతల మీదుగా ఇలా వచ్చేస్తే, ఈ రోడ్డు స్ట్రైట్గా వచ్చేస్తే మళ్ళీ కురిచేడు రోడ్డు ఎక్కుతామండి. నడింపల్లి అనే ఊరు దగ్గర నడింపల్లి అనే ఊరు దగ్గర మనం హైవే ఎక్కుతాం. సో మన సైట్ నుంచి ఈ హైవేకి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది కూడా నలభై అడుగుల రోడ్డు అండి. కంటిన్యూగా ఇక్కడ నుంచి నడింపల్లి వరకు నలభై అడుగుల రోడ్డు. సో ఈ రోడ్లోకి వచ్చేపాటికి ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ అండి, మెయిన్ గేట్ ఇది. సో నేను ఏదైతే మీకు మార్క్ చేసిన పింక్ కలర్లో మార్క్ చేసిన ఇది మెయిన్ గేటు. ఇది చిన్న గేట్ అండి. ఇక్కడ ఒక గేటు, ఇక్కడ ఒక గేట్ ఉంటుంది. వేప చెట్టు దగ్గర చెప్పిన గేట్ ఏదైతే ఉందో ఇది మెయిన్ గేట్ ఏదైతే ఉందో ఇది. గెస్ట్ హౌస్ ఏదైతే ఉందో ఇది గెస్ట్ హౌస్ అండి. మీకు ఆఫీస్ రూమ్ అని పెట్టాం దాన్ని. సో ఇది గెస్ట్ హౌస్ అనమాట. ఇక్కడ మనం డబుల్ బెడ్రూమ్ గెస్ట్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా కస్టమర్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఉండడానికి, స్టే చేయడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఆ తర్వాత ఇక్కడ వాచ్మెన్ రూమ్ అండి. సో ఆల్రెడీ వాచ్మెన్ రూమ్ దాదాపు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్గా ఆయన ఉంటున్నారు. ఈ లేఅవుట్ ఎంటైర్ లేఅవుట్ని కూడా మనం three and half years back develop చేసాము. సో ఇది వాచ్మెన్ రూమ్. ఈ రోడ్లో ఏంటంటే ఈ పింక్ కలర్ లైన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ పింక్ కలర్ లైన్స్ ఏదైతే ఉన్నాయో ఇది సైట్కి వచ్చేప్పటికి మెయిన్ ఎంట్రన్స్ అండి, మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ కింద దీన్ని తీసాము. సో ప్రతి సైట్లో అంటే ఎంటైర్ సైట్ మొత్తంలో కూడా ముప్పై అడుగుల రోడ్లు ఇచ్చామండి. ఎక్కడా కూడా మనం రాజీ పడలేదు. సో ఎంటైర్గా ఈ సైట్ మొత్తాన్ని మనం రోడ్ల కింద డెవలప్ చేయడానికి కానీ ఈ పార్కులు డెవలప్ చేయడానికి చేస్తే సుమారుగా ఏడున్నర ఎకరాలు మనకు ఈ రోడ్లకే పోయింది. సో ఈ ఏడున్నర ఎకరాలు మనం రోడ్లకు పోకుండా ఏదో ఒక నార్మల్గా ఏదో ఫామ్ ల్యాండ్ వేసి ఒక పద్దెనిమిది అడుగులు, ఇరవై అడుగులు, పదహారు అడుగులు రోడ్లు ఇచ్చేస్తే ఈ ప్రాజెక్టులో చాలా లాభాలు వస్తాయి. బట్ నా ఇంటెన్షను ఒక మిడిల్ క్లాస్ వాళ్ళని, ఒక సామాన్యుని కూడా ఇందులో ఇన్వెస్ట్ చేయించాలనే కాన్సెప్ట్లో నేను యాడ్ ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా కొనుక్కోవడానికి ఆసక్తితో వచ్చారు. మీ అందరికీ కూడా ఒక మంచి లేఅవుట్ ఇవ్వాలి, ఒక మంచి ప్రాజెక్ట్లో ఒక మంచి అసెట్ ఇవ్వాలి, మీ భవిష్యత్తు బాగుండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనే సదుద్దేశంతో ఈ ప్రాజెక్ట్ మనం ఇంత గ్రాండ్గా డెవలప్ చేయడం జరిగింది. సో ఇందులో ఏదైతే మెయిన్ రోడ్ ఏదైతే వచ్చిందో ఈ మెయిన్ రోడ్లో మనం ఇక్కడ జంక్షన్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ జంక్షన్స్లో ఈ సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో దాంట్లో ఏదైనా అంటే వాటర్ పాయింట్ లాగా డెవలప్ చేద్దామా, లేదంటే కనుక ఏదైనా బుద్ధుడి బొమ్మ లాంటిది అలాంటి చేసి చుట్టూతా కూడా గార్డెనింగ్ చేసి దాన్ని ఒక బ్యూటిఫుల్ లొకేషన్ లాగా ట్రై చే డెవలప్ చేయాలనేది నా ఇంటెన్షన్. సో ఇక్కడ ఒక జంక్షన్ ఇచ్చాము, ఇక్కడ ఒక జంక్షన్ ఇచ్చాము, ఇక్కడ ఒక జంక్షన్ ఇచ్చాము, మొత్తం మూడు జంక్షన్స్ వచ్చినాయండి. సో ఈ మూడు జంక్షన్స్లో మనం ఆల్రెడీ చెప్పాము ప్రైస్లో కొంత వేరియేషన్ ఉందని. అడ్వాన్స్ బుక్ చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇప్పుడు బుక్ చేసుకోవడానికి రెడీగా కొంతమంది ఉన్నారు. సో ఎంట్రన్స్లో కావాలి అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కార్నర్స్ కావాలి వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఇప్పుడు ఈ లేఅవుట్ని ఎవరైతే అడ్వాన్స్ బుక్ చేసుకున్నారో వాళ్ళకి రిలీజ్ చేసి వాళ్ళ ప్లాట్ కన్ఫర్మ్ చేసిన తర్వాత మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఒకసారి చూస్తే కనుక బ్లాక్ ఏ ఇదండి. ఏదైతే మీకు ఫస్ట్ సర్కిల్ కాకుండా సర్కిల్ సర్కిల్ ఏదైతే ఉందో ఇది బ్లాక్ ఏ. సో ఇక్కడ వచ్చేపాటికి నూట నలభై నూట నలభై ఒకటి నలభై మూడు ప్లాట్లు బిట్వీన్ ఏదైతే ఉందో ఇక్కడ వరకు ఈ పార్ట్ వరకు కూడా మనం వంద గజాల ప్లాట్లు లక్ష రూపాయలకి ఇస్తున్నాము. ఇందులో కూడా కార్నర్కి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ అనమాట. ఇది బ్లాక్ ఏ అంటున్నామండి. బ్లాక్ ఏలో వంద గజాలు లక్ష రూపాయలు, కార్నర్ ప్లాట్ వచ్చేపాటికి వంద రూపాయలు ఎక్స్ట్రా అంటే పదకొండు వందలు పడుతుంది. వంద గజాలు లక్ష అంటే గజం వాల్యూ వెయ్యి రూపాయలు పడుతుంది. కార్నర్ ఎక్స్ట్రా అంటే కనుక వంద రూపాయలు ఎక్స్ట్రా అంటే మీకు పదకొండు వందల రూపాయలు పడుతుంది. సో ఇవి కార్నర్స్ అండి, ఇవి కార్నర్స్. సో ఇవి కార్నర్స్, ఇవి కార్నర్స్, ఇవి కార్నర్స్ అలా ఉంటాయి. సో ఇది బ్లాక్ బి అండి. బ్లాక్ బి వచ్చేపాటికి లక్షా పాతిక వేల రూపాయలు పెట్టామండి. లక్షా పాతిక వేల రూపాయలు పెట్టాము. ఇందులో కూడా కార్నర్స్కి వచ్చేపాటికి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. సో ఈ బి బ్లాక్లో ఇవి కార్నర్స్ ఉంటాయి, ఇవి కార్నర్స్ ఉంటాయండి. సో ఏదైతే నేను పింక్ లైన్ కొట్టానో ఇది block A, block B, block C. So ఆ విధంగా మనం డెవలప్ చేయడం జరిగింది. సో ఈ ఎంట్రన్స్ పార్ట్ ఏదైతే ఉందో ఈ పార్ట్ మొత్తం కూడా బ్లాక్ సి అండి. ఈ బ్లాక్ సి వచ్చేపాటికి వంద గజాల ప్లాట్ లక్ష యాభై వేలకి ఇస్తున్నాము. కార్నర్కి వచ్చేపాటికి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. సో ఎంటైర్గా కూడా మీకు ఇక్కడ ఏదైతే ఈ వాల్ చూపిస్తున్నా ఇది పాయింట్ అండి. మనం ఏదైతే మీకు గూగుల్ మ్యాప్లో చూపించాను, వీడియోలో చూపించాను. నెక్స్ట్ ఆదివారం నేను ఒక దీన్ని ఒక కొంతమంది కస్టమర్లతో సైట్ విజిట్ చేస్తున్నాను. ఈలోపు సైట్లో ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి. మనం ఇందులో ప్రతి ప్లాటింగ్ కూడా నెంబరింగ్ ఇస్తున్నాము. సో ప్రతి ప్లాట్ ముందు నెంబర్ వస్తుంది. ఏమైనా అవకాశం ఉంటే కొనుక్కున్న వాళ్ళ నేమ్ బోర్డు కూడా పెట్టే ఏర్పాటు చేస్తాము. సో దీన్ని మొత్తాన్ని కూడా ఒక డ్రోన్ వీడియో తీసిస్తాను. ఒక డ్రోన్ వీడియో ఎక్కడ దరిస్తుంది, ఎక్కడ మన సైట్ ఉంది, ఎక్కడ దొనకొండ ఉంది అనేది ఒక డ్రోన్ వీడియో తీసి ఫ్యూచర్లో మీరు ఎప్పుడు చూసుకోవాలన్నా అందుబాటులో ఉండే విధంగా మీ అసెట్, నేను ఇక్కడ ప్రాపర్టీ కొన్నాను, ఇక్కడ నేను వంద గజాల ప్లాట్ కొన్నాను అని ధైర్యంగా మీకు తెలిసిన వాళ్ళకి చూపించుకునే విధంగా నేను ఒక మంచి డ్రోన్ వీడియో తీసి మీకు అందరికీ షేర్ చేస్తాను. సో ఓవరాల్గా ఇదే అండి. సో మన లేఅవుట్ ఓవరాల్గా ఇది. సో ఇప్పుడు మనం లేఅవుట్ రిలీజ్ చేసి ఎవరైతే అడ్వాన్స్గా బుక్ చేసుకున్నారో మా టీం వాళ్ళందరికీ కాల్ చేసి వన్ బై వన్ కాల్ చేసి సో వాళ్ళకి plots అలాట్ చేయడం జరిగింది. వాళ్ళ ప్లాట్ అలాట్మెంట్ అయిన తర్వాత రిమైనింగ్ ఈ వంద గజాలు లక్ష రూపాయల గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్లో మనం పోస్ట్ చేస్తాము. మీరు అందరూ కూడా ప్లాట్ బుక్ చేసుకోవచ్చు. ప్లాట్ బుక్ చేసుకోవాలి అని అంటే మినిమం అమౌంట్ పదివేల రూపాయలు. పదివేల రూపాయలు కట్టి మీరు ప్లాట్ బుక్ చేసుకోండి. ప్లాట్ బుక్ చేసుకున్న వెంటనే సైట్ విజిట్ చేయండి. సైట్ చూసిన తర్వాత మీకు సైట్ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చిన తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని అంటే సైట్ విజిట్ చేసిన దగ్గర నుంచి లేదా బుకింగ్ చేసిన దగ్గర నుంచి పదిహేను రోజుల్లోపు ఫిఫ్టీ పర్సెంట్ పేమెంట్ కట్టాల్సి ఉంటుందండి. అంటే లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. అంటే మీరు ఆల్రెడీ అడ్వాన్స్గా పదివేలు కడతారు కాబట్టి ఇంకా నలభై వేలు కడితే సరిపోతుంది. ఈ యాభై వేలు కట్టిన తర్వాత నుంచి మీకు టైం తీసుకోవచ్చు. అప్ టు నలభై ఐదు రోజుల వరకు టైం ఇస్తాం. నలభై ఐదు రోజులు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మీవే. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ వచ్చేప్పటికి ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ మొన్నటి వరకు అంటే ఇప్పుడు ల్యాండ్ వాల్యూస్ పెరిగింది కదా, మొన్నటి వరకు ఐదు వందల రూపాయలు గజం ఉంది. ఇప్పుడు ల్యాండ్ వాల్యూ పెరిగి యాభై రూపాయలు పెరిగిందండి, ఐదు వందల యాభై రూపాయలు. మీకు సుమారుగా ఆరు నుంచి ఏడు వేల రూపాయల లోపు మీకు ఎంటైర్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా అయిపోతుంది.
ఎక్కడ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు అండి, ఏ ప్లాట్ అయినా బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బట్ రిజిస్ట్రేషన్ టైం కావాలన్న వాళ్ళు టైం చెప్పండి. ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఉన్న వాళ్ళు మాకు చెప్తే కనుక ఈ ల్యాండ్లో కూడా ఏంటంటే మనం మొత్తం ఒకేసారి రిజిస్ట్రేషన్ చేయించుకోవట్లేదు, కొంత కొంత పార్ట్ చేయించుకుంటున్నాము. సో మనకు వచ్చిన పేమెంట్ని బట్టి రైతులు కొంత పేమెంట్ ఇచ్చి మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుని మన కస్టమర్లు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఎంటైర్ ప్రాసెస్ అంతా కూడా ఒక టూ మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఇందులో సుమారుగా మనకి నాలుగు వందల ఎనభై ప్లాట్లు రావడం జరిగిందండి. సో ఇలాంటి డెవలప్మెంట్ లేకుండా మనం నార్మల్గా ఇచ్చేసి ఉంటే సుమారుగా ఆరు వందల ప్లాట్లు వస్తాయి. ఎందుకంటే ఒక ఏడు ఎకరాలు చేస్తే రెండు వందల ప్లాట్లు వస్తాయి. అలాగా ఇరవై ఎకరాలు అంటే సుమారుగా ఆరు వందల ప్లాట్లు వస్తాయి. మనం ఎక్కడా కూడా రాజీ పడలా, ప్రాఫిట్ తక్కువ వచ్చినా పర్లేదు, ఎక్కువ ప్లాట్లు అమ్మాలి, తక్కువ టైంలో అమ్మాలి అనే కాన్సెప్ట్లో మనం ఇదంతా డెవలప్ చేసుకోవడం రావడం జరిగింది. సో ఈ ఛాన్స్ని మిస్ చేసుకోండి, గోల్డెన్ ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదు. వంద గజాల ప్లాట్ లక్ష రూపాయలు అంటే ఇప్పటికీ మీలో చాలామంది నమ్మట్లేదు. నమ్మండి, బుక్ చేసుకోండి, సైట్ విజిట్ చేయండి, ఖచ్చితంగా మంచిగా నచ్చుతుంది మీకు. డెవలప్మెంట్ కారిడార్కి దగ్గరలో ఉందండి, భవిష్యత్తులో రేట్లు పెరగడానికి అవకాశం ఉంది. అట్ the same time నేను మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఇందులో నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నాను. ఛాలెంజ్ ఏంటంటే, ఈ రోజు ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు ఈ రోజు ప్లాట్ బుక్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయండి. ఫైవ్ ఇయర్స్ తర్వాత కనుక ఇక్కడ ల్యాండ్ రేట్ కనుక పెరగలేదు అని మీరు భావిస్తే ఆ ప్లాట్ తీసుకొచ్చి నాకు ఇవ్వండి, మీరు ఎంతకైతే కొన్నారో అంతకు డబుల్ అమౌంట్ ఇస్తాను. సో ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు అవసరం అవుతుంది. బై బ్యాక్ గ్యారంటీ అని కాదు, నేను నమ్మకాన్ని కలిగిస్తాను. అక్కడ రేటు పెరుగుతుంది అనటానికి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. ఐదు సంవత్సరాల తర్వాత కాదు అని అంటే తీసుకొచ్చి నాకు ఇవ్వండి, డబుల్ ఇస్తాను. పది సంవత్సరాలు వెయిట్ చేయండి, ఖచ్చితంగా పది లక్షలు అవుతుంది. ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ లేఅవుట్ మొత్తంలో కూడా మనం ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఆల్రెడీ మూడున్నర సంవత్సరాలు ప్లాంట్స్ పెరుగుతూ ఉన్నాయి. ఎర్రచందనం మొక్కలు పెరుగుతూ ఉన్నాయి, శ్రీగంధం మొక్కలు పెరుగుతూ ఉన్నాయి, తర్వాత కొబ్బరి మొక్కలు పెరుగుతూ ఉన్నాయి, మామిడి మొక్కలు పెరుగుతున్నాయి. ఇంకా అక్కడక్కడ ఖాళీ ఉన్న చోట మనం అవకాడో ప్లాంటేషన్ చేయాలనుకుంటున్నాం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ ప్లాంటేషన్ చేయాలనుకున్నాం. ఎందుకు చేయాలనుకుంటున్నాం అంటే ఆ ఏరియాలో ఆల్రెడీ మొత్తం కూడా పళ్ళ తోటలు అండి, ఎర్ర నేల, బంగారం లాంటి నేల. మన సైట్లో మూడు బోర్లు ఉన్నాయి. సో ఎలక్ట్రిసిటీ ఉంది, సోలార్ ఫెసిలిటీస్ ఉంది, డ్రైనేజీలు ఉంటే ఎవ్రీథింగ్ మరి ప్రతిదీ కూడా మనకు డెవలప్ చేయడం జరిగింది. ఇలా మూడున్నర సంవత్సరాలు పెరిగిన లేఅవుట్లో ముప్పై అడుగులు రోడ్డు ఇస్తూ ల్యాండ్ కన్వర్షన్ చేస్తూ మన బడ్జెట్లో, మన దగ్గర ఉన్న బడ్జెట్లో లక్ష రూపాయలకి వంద గజాల ప్లాట్ని బాగా డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశం ఉన్న ప్రాంతంలో Propertyexperts టీం నుంచి ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు, గోల్డెన్ ఆపర్చునిటీ. ఈ పది సంవత్సరాలు, ఒక పది సంవత్సరాలు వెయిట్ చేస్తే ల్యాండ్ రేట్ పెరుగుతుంది, అట్ the same time మొక్కలు పెరుగుతాయి. ఈ మొక్కలు ఓవరాల్ కటింగ్ ఒకేసారి చేసి వచ్చిన ఆదాయంలో సగం మీకు ఇస్తాం, అంటే కస్టమర్లందరికీ సగం షేర్ చేయటం, సగం మాకు మేము తీసుకుంటున్నాం. సగం అంటే ఎంతన్నా రానియండి సార్, లక్ష మీద లక్ష వస్తే నష్టమే ఉంది, యాభై వేలు వస్తే నష్టమే ఉంది. మన భూమి చక్కగా సారవంతంగా మొక్కలు పెరుగుతున్నాయి, ప్రకృతిని కాపాడుతున్నాము, మన భూమి రేటు పెరుగుతుంది, మనం ఎప్పుడైనా ఇల్లు ఉండటానికి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది, అన్ని విధాలుగా సూటబుల్ ఏరియా అండి. చా ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ ప్రాజెక్ట్ మనం డెవలప్ చేస్తుంటే ఊరు వాళ్ళే వచ్చి మాకు ప్లాట్లు అమ్మ, ప్లాట్లు ఇవ్వండి అని అడుగుతున్నారు. ఎందుకంటే ఆ ఊర్లో సెంటు సెంటు మూడు లక్షలు ఉందంట, రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు ఉంది. అలాంటిది అదే ఊరికి మనకి జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలో సెంటు యాభై వేలకి ఇస్తున్నాం ఫుల్ డెవలప్మెంట్స్తో. ఏదో ఒక అమ్మేసిన తర్వాత డెవలప్మెంట్ చేస్తాం, మాకు డబ్బులు వచ్చిన తర్వాత డెవలప్మెంట్ చేస్తాం, ఫుల్ డెవలప్మెంట్స్తో ఈ ప్రాజెక్ట్ ఇస్తున్నాం. గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి.
వెరీ సూన్ నేను లేఅవుట్ మీ గ్రూప్లో రిలీజ్ చేస్తాను, వెయిట్ చేయండి.